This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారత వ్యవసాయ రంగం మీద అద్భుతమైన వర్క్షాప్ జరిగింది. రైతుల అభివృద్ధికి కృషి చేసిన Peddireddy Chengal Reddy గారు ఉన్నారు. ఈ వర్క్షాప్ గొప్పతనాన్ని ఆయన మాటల్లో విందాం.
నా పేరు Peddireddy Chengal Reddy. నేను దాదాపు నలభై సంవత్సరాలు రైతులందరినీ ఐక్యతగా చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాను. ఈరోజు ఈ రఘోత్తమ్ రెడ్డి గారి మెమోరియల్ లెక్చరు ఒక రాబోయే పది పదిహేను సంవత్సరాలు భారత వ్యవసాయ రంగాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళేటానికి ప్రణాళికలు తయారు చేసింది. రమేష్ చంద్ర గారు నీతి ఆయోగ్ మెంబర్గా ఆయన చాలా ధైర్యంగా స్పష్టంగా ఏ ఏ రంగాల్లో లోపాలు ఉన్నాయి, ఎటువంటి లోపాలు ఉన్నాయి, అటు ఏ విధమైన మార్పులు తెస్తే భారత రైతులు కూడా అంతర్జాతీయ స్థాయికి వెళ్ళగలరనేటువంటి ఒక రోడ్ మ్యాప్ అంటారు, అంటే ఒక ప్రణాళిక మాదిరి అందరికీ ఇచ్చాడు. అయితే దీన్ని అమలుపరచవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద, ఉద్యోగుల మీద, రాజకీయ నాయకుల మీద, శాస్త్రవేత్తల మీద, ముఖ్యంగా రైతుల మీద ఉంది. రైతులు సమస్యల గురించి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. రైతులకు సలహా ఇచ్చేవాళ్ళు లేరు, ఎక్స్టెన్షన్ సర్వీసెస్ లేవు. ఏదో ఒకటి ఆ స్టేట్ గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది, ఏం చేయగలరు వాళ్ళు? ఒక ఆఫీసర్ ఉంటాడు, నలభై వేల మంది రైతులు ఉంటాయి, ఇరవై పంటలు ఉంటాయి, వాళ్ళు చేయలేరు. అదేవిధంగా ఈ ప్రభుత్వాల రెస్ట్రిక్షన్స్ గురించి ఆయన చెప్పాడు. అనేక అదుపులు పెట్టేసి ఉంటాడు. నువ్వు ఎగుమతి చేయాలంటే రెస్ట్రిక్షన్. ఈరోజు తెలంగాణలో పంటలు పండినాయి, బ్రహ్మాండంగా పంటలు పండాయి, కానీ వరి ధాన్యం కేంద్ర ప్రభుత్వంలో విపరీతంగా పది కోట్ల టన్నులు ఉంది, అయినా కూడా ఎగుమతులు నిలిపేశారు. అంటే ప్రభుత్వ విధానాలలో లోపం చెప్పాడు ఆయన. అదేవిధంగా ఈ టెనెన్సీ యాక్ట్, భూములు కౌలుకి ఇచ్చే విషయంలో ప్రభుత్వాలు ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ళప్పుడు ఏదో పెట్టారు. ఈరోజు ప్రభుత్వాలు ఆలోచించుకొని దాన్ని మార్చాలి. ఎలా అంటే ఇప్పుడు నేనుండాను, నేను పట్టణంలో ఉండా, నాకు ఒక ఐదు ఎకరాలు పది ఎకరాల భూమి ఉంది, నేను ఎవరికన్నా పది సంవత్సరాలు లీజుకి ఇచ్చుకుంటాను, మీరెవరు అడిగేదానికి? నా ఇష్టం. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో నేను ఒక బిల్డింగ్ కడతాను, రెంట్కి ఇస్తాను, ఎవరికన్నా బాడుక్కి ఇస్తాను, షాప్ ఉంటుంది, హోటల్ బాడుక్కి ఇస్తాను. నేను పది నెలలకి ఇస్తానా పది సంవత్సరాలకి ఇస్తానా అనేది నా ఇష్టం. కానీ ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గత అనేక సంవత్సరాలుగా వాళ్ళు ఏందేందో పనికి మాటలు చెప్తారు, మోసాలు చేస్తారు. ఎవడెవడిని మోసం చేసే పరిస్థితి లేదు ఈరోజు. ప్రతి ఒక్కరూ తెలివైన వాళ్ళే, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ హక్కులు తెలుసు. సో ప్రభుత్వం ఈ టెనెన్సీ యాక్ట్ అంటే భూములు ఎవరన్నా లీజుకి ఇచ్చుకోవాలా. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మొత్తం దేశం మీద ఎక్కడ చూసినా భూములు చేసేవాళ్ళు లేరు. కానీ కౌలుకి ఇవ్వాలంటే భయపడుతున్నారు. ఎందుకు? ఆ టెనెన్సీ యాక్ట్లో లోపాలు ఉన్నాయి. ఇంకోటి, టెనెన్సీ యాక్ట్ అనేది ఎవరైనా నువ్వు ఒక పంట రెండు పంటలకు సరిపోదు. ఈ రోజుల్లో దీర్ఘకాలిక పంటలు పెట్టి పెట్టుబడులు పెట్టాలా, మార్కెటింగ్ వ్యవస్థ చేయాలా. కాబట్టి ఏదన్నా టెనెన్సీ కౌలుకి ఇవ్వాలంటే పది పదిహేను సంవత్సరాలు కౌలుకి ఇచ్చేదానికి సిద్ధంగా ఉండరు.
కానీ ఈ ప్రభుత్వ చట్టాల వల్ల రావటంలా. పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు, సాంకేతిక పరిజ్ఞానం ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కువగా ఈడ ఈరోజు రమేష్ చంద్ర గారు చెప్పిన దాంట్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎక్కువ లోటుపాట్ల గురించి ఆయన స్పష్టంగా చెప్పాడు. అంటే అది తప్పులు పట్టడం కాదు, ఆయన చెప్పాడు, సమస్యల గురించి చెప్పాడు. మరి పరిష్కారం ఎవరు చేయాలనేది ఈరోజు రఘోత్తమ్ రెడ్డి ఫౌండేషన్ బహుశా రాబోయే రోజుల్లో రఘోత్తమ్ రెడ్డి ఫౌండేషన్ ఇతరత్ర సంఘాలతో కూడా కలిసి, రైతులతో కలిసి ఈ ప్రణాళికలో మార్పులు ఎటువంటి చేయాలనే విషయం మీద కూడా విధానాల పరమైనటువంటి ఇష్యూస్ మీద రఘోత్తమ్ రెడ్డి ఫౌండేషన్ పనిచేయవలసిన అవసరం ఉంది. అనిల్ వేపూర్ గారు తప్పకుండా ఆయన సమర్థుడు, చాలా డెడికేటెడ్గా చాలా శ్రద్ధతో పనిచేశాడు. ఈరోజు ఈ సభకు వచ్చినటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు, రైతులందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. తెలంగాణలో స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత మా తండ్రి గారు పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు వ్యవసాయ మంత్రి. ఆ సమయంలో రఘోత్తమ్ రెడ్డి గారు చాలా గొప్ప పెద్ద భూస్వామి అయినా కూడా ఆయన ఇట్లా ఇటువంటి వ్యవసాయ అభివృద్ధికి చాలా సహ చేశారు. తెలంగాణలో పంతొమ్మిది వందల యాభై వచ్చినప్పటి నుంచి కూడా గత ఈ అరవై డెబ్భై ఏళ్లలో వ్యవసాయ రంగంలో గణనీయమైనటువంటి మార్పులు తెచ్చేదానికి చాలామంది ప్రయత్నం చేశారు. విఆర్ రెడ్డి గారిని ఆయన యునైటెడ్ నేషన్స్లో పనిచేసేవాడు. ఆయన మొట్టమొదట పవర్ టిల్లర్ తెచ్చాడు ఇండియాకి. తర్వాత అట్లా శాస్త్రవేత్తలు చాలామంది ఉన్నారు, ఇక్కడ ఇంకా చెప్పాల్సిన పని లేదు. తెలంగాణలో నిజంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభై అరవైకి బాగా వ్యవసాయం అభివృద్ధి అంటే చెందింది, అంటే ఉన్న వరకు తెలంగాణ ఫర్ ఎగ్జాంపుల్ పసుపు, చెరుకు, తర్వాత వేరుశెనగ, తర్వాత ఇది ఆముదం, వరి, ఇవన్నీ పంటలు పండించేవాళ్ళు. అయితే ఒక్కటేంటంటే తెలంగాణలో ఒక ముప్పై నలభై సంవత్సరాలు నీటిపారుదల ఇబ్బంది కలిగింది. అది ఈ మధ్యకాలంలో దాన్ని పరిష్కారం చేయగలిగారు. కానీ ఈరోజు తెలంగాణలో నీటిపారుదల వచ్చింది, కరెంట్ ఉంది, పెట్టుబడులు వచ్చినాయి. కానీ వ్యవసాయం చేయటానికి శ్రద్ధ చూపటం లేదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ విధానాల లోపం. ఖర్చు ఎక్కువ, ధరలు తక్కువ. ఎగుమతి చేయాలంటే ఆంక్షలు పెట్టారు, కానీ మేము కొనే పురుగు మందుల మీద ఆంక్షలు లేవు. ప్రభుత్వ లోపాలనేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం పరుచుకొని రైతు సమస్యలను పరిష్కారం చేయటమే కాకుండా రైతులు అంతర్జాతీయ స్థాయికి వచ్చేదానికి ఏం చేయాలనేది ఒక ప్రణాళిక రూపొందించాలి. ఇప్పుడు నిజామాబాద్లో పసుపు ఉంది. పసుపు అంతర్జాతీయ నాణ్యత ఉందా లేదా అంటే చాలామందికి తెలీదు. పసుపు బెస్ట్ క్వాలిటీ నాగాల్యాండ్లో దొరుకుతుంది. మరి ఆ నాగాల్యాండ్లో దొరికే పసుపుని తెచ్చి ఎందుకు ఇక్కడ విత్తనాలు ఇవ్వటం లేదంటే సమాధానాలు చెప్పేవాళ్ళు లేరు. పత్తి ప్రతి ధర ఇప్పటికి పది సంవత్సరాల నుంచి కూడా ఆరేడు వేలే ఉంది. మరి మరి పురుగు మందులు, కూలీల ఖర్చు విపరీతంగా పెరిగిపోయింది. మరి ఎందుకు మీరు పత్తి ధర పన్నెండు వేలు చేయలేదంటే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఇంకోటి, ప్రతి మన దేశంలో ఒక క్వింటల్కి, ఒక హెక్టర్కి కేవలం నూరు కిలోలు పండుతుంది. అదే నీకు చైనాలో రెండు వేలు మూడు వేలు కిలోలు పండుతుంది. అంటే టెక్నాలజీ రాలేదు.
తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఏమొచ్చినాయి తెలంగాణలో రాలా. అంటే ఇక్కడ తెలంగాణ రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రభుత్వాలు ఆలోచించాల్సింది ఏంటంటే వ్యవసాయ రంగాన్ని నెక్స్ట్ స్టేజ్కి, అంటే ఉత్పత్తిలో ఊరికే పండించటం అంటే ఏదో ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై బస్తాలే పండుతున్నాయి, చైనాలో తొంభై బస్తాలు పండుతున్నాయి. మరి ఎందుకని ఆ మార్పు తేవాలి? అది బాధ్యత రాష్ట్రానిది కాదు, కేంద్రానిది. కాబట్టి ఈ బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే వివిధ రాజకీయ పార్టీలకి, రైతులు కూడా వీళ్ళందరూ చేయాలా. మరి రఘోత్తమ్ రెడ్డి గారు మహానుభావుడు, ఆ రోజుల్లోనే ఆయన వ్యవసాయ రంగం కోసం చేశాడు. తర్వాత తెలంగాణలో ఇంకోటి ఏంటంటే బ్రహ్మాండంగా మిర్చి పండుతుంది, మరి ఎన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి? మామిడి పండుతుంది, ఎన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి? వేరుశనగ. అట్లా కొంత ఇంకా ప్రణాళికలు ఇన్డెప్త్కు పోయి ఈరోజు హైదరాబాదు మహానగరం అయింది, ప్రపంచ స్థాయికి వచ్చింది. వ్యవసాయ రంగాన్ని కూడా ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాలి. ఎలా అనేదానికి కొత్త కొత్త ఆలోచనలు చేయవలసి వస్తుంది. అందులో ఒక విషయం మేము మా రైతు సంఘాల తరఫున కేంద్ర ప్రభుత్వానికి చెప్పింది ఏంటంటే, మీరు అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్ జోన్స్ అని పెట్టండి. నిజామాబాద్లో ఐదు లక్షల ఎకరాలు, మిర్యాలగూడలో ఐదు లక్షల ఎకరాలు, మీరు అక్కడ ఐదు లక్షల ఎకరాల్లో పండిన పంటను కేవలం ఎగుమతికి, దాన్ని మీ రాష్ట్ర ప్రభుత్వాలు, మీరు కేంద్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోకూడదు. అట్లా ఈ ఎక్స్పోర్ట్ జోన్స్ పెట్టి వ్యవసాయ ఉత్పత్తులను చేసి అక్కడ పెట్టుబడికి, తర్వాత సాంకేతిక పరిజ్ఞానానికి మెషిన్స్ గన అవకాశం కల్పించగలిగితే చాలా మార్పు వస్తుంది. కానీ ఇది చేయాలంటే విధానాల్లో మార్పు రావాలా. దానికి తప్పకుండా రఘోత్తమ్ రెడ్డి ఫౌండేషన్ ఈరోజు చేసిన కార్యక్రమం చాలా ఒక ఒక ఫౌండేషన్. నిజంగా చెప్పాలంటే ఇది అందరికీ ఉపయోగపడుతుంది. కానీ తీసుకెళ్ళవలసిన బాధ్యత అందరి మీద ఉంది.